మీ కుటుంబంలో ఇంతకు ముందు కూడా ఏమంత పెద్ద గొడవలు, వాగ్వాదాలు జరగలేదు. చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు వస్తూ ఉండేవనుకోండి. మీరు కూడా ఎన్నోసార్లు ఆ మనస్పర్ధల్ని పరిష్కరించే ప్రయత్నం కూడా చేశారు. కానీ మళ్లీ వదిలేశారు. ఇలా అనుకున్నారు, తగిన సమయం వచ్చినప్పుడు వీళ్లంతట వీళ్లే తెలుసుకుంటారు అని. కానీ తప్పు సుధామా గారు. కుటుంబంలో వచ్చే చిన్న చిన్న సమస్యల్ని, మనస్పర్ధల్ని సమయం ఉండగానే చక్కదిద్దుకోకపోతే, పరిష్కరించుకోకపోతే తర్వాత అవే పెద్ద సమస్యలవుతాయి. కాబట్టి కుటుంబంలోని పెద్దవారి బాధ్యత ఇది. సమయం ఉన్నప్పుడే వారు ఆ సమస్యని పరిష్కరించాలి. కుటుంబాన్ని ప్రేమ బంధంలో కలిపి ఉంచాలి. ఇదే అన్నిటికంటే గొప్ప ఆస్తి మనం మనం భావితరాలకు ఇవ్వగలిగినది. జీవితం ఒక వరం, అది నవరసాల సమ్మేళనం. అవి సమపాళ్లలో ఉంటేనే అందం. అదే ప్రేమకి మూలం. చెరుకుగడ గురించి తెలుసు కదా, అది రసగని. కాని ఎక్కడ కటువుగా ఉంటుందో అక్కడ రసం ఉండదు. ప్రీతి అనగా ప్రేమ కూడా ఒకలాగా అలాంటిదే. దాంట్లో రసం చాలా ఉంటుంది. కానీ కేవలం అక్కడ మాత్రమే ఉంటుంది ఎక్కడైతే స్పర్ధలు ఉండవో.